ప్రభు గొప్ప నామానికి మహిమ కలుగును గాక. మరి ఈరోజు స్పెషల్ ఏంటంటే satyadarshanam బుక్కు ప్రింట్ చేయబడి కరెక్ట్గా ఇప్పటికీ ఈరోజుకి 10 సంవత్సరాలు అయింది. 10 సంవత్సరాలు దాదాపు 6 భాషల్లోకి తర్జుమా చేయబడింది. 6 భాషల్లోకి తర్జుమా చేయబడింది. 4 భాషల్లో మనం చేసాం, 2 భాషల్లో వాళ్ళు ఓన్గా చేసుకుని అక్కడ పంచుతూ ఉన్నారు. దాదాపు ఇప్పటికీ ఇంచుమించు 10 లక్షలకు చేరుతా ఉంది. 10 లక్షల ప్రతులు దాదాపు పైనే, ఇంకా పైనే. ఇది దీని స్పెషల్ ఏం లేదు. యేసుక్రీస్తు ప్రభుని దేన్ని బట్టి మనం విశ్వసించాలి? కొంతమంది స్వస్థతను బట్టి, కొంతమంది వాళ్ళ జీవితంలో జరిగిన అద్భుతాలను బట్టి, అట్లా రకరకాల కారణాల చేత నమ్ముకొని ఉండొచ్చు. నేను కూడా యేసు ప్రభు దగ్గరికి వెళ్ళినప్పుడు అలాంటి సమస్యలతోనే, అలాంటి కారణాలతోనే వెళ్ళాను. నాకున్న కారణం ఏంటంటే ఆర్థిక సమస్యలు, అప్పుల బాధలు, కుటుంబంలో కలతలు చాలా ఉన్నాయిలే. అట్లా మొదటిసారి నేను వెళ్ళినప్పుడు అలాంటి సమస్యల్లోనే నేను దేవుని దగ్గరికి వెళ్ళిన తర్వాత అసలు సమస్య ఇది కాదు, బ్రతికున్నప్పుడు మనిషి ఎదుర్కొనే సమస్యలు మరణం తర్వాత ఎదుర్కొనే సమస్యతో పోలిస్తే అసలు సమస్యలే కావు. మనిషి యాత్ర ముగించిన తరువాత ఎదురయ్యేటువంటి సమస్య నరక సమస్య. ఒక ఆత్మ నరకానికి చేరితే అగ్ని ఆరదు, పురుగు చావదు. భూమి మీద మన సమస్యలకు మనం ఉన్నంత వరకు ముగింపు లేకపోయినా ఈ భూమి మీద మన యాత్ర ముగించినప్పుడన్నా మనకు ముగింపు దొరికిద్ది సమస్యలకి. కానీ నరకంలోకి ఒక ఆత్మ చేరితే ఇక నిత్యత్వం అంతా కూడా నశించిన స్థితిలోకి వెళ్ళిపోతుంది. అగ్ని ఆరదు, అది ఘోరం కదా. కాబట్టి దేవుణ్ణి తిరస్కరించి, దేవుణ్ణి తృణీకరించి, దేవుడిచ్చిన రక్షణను నిర్లక్ష్యం చేసి, దేవుడిచ్చిన అవకాశాన్ని చేజేతులా తెలిసి తెలిసి కోల్పోయిన వారు ఎదుర్కోబోతున్న ఘోరమైన శిక్ష అది. సో పాపము, దానివల్ల వచ్చే ఫలితం, దాని నుంచి తప్పించుకోవటానికి దేవుడే దిగివచ్చి పెట్టిన ప్రాణం, చూపించిన విమోచన మార్గం, ఇవన్నీ నాకు అర్థమైనప్పుడు అమ్మో నరక సమస్యతో పోల్చుకుంటే ఈ భూమి మీద నేను పడుతున్న సమస్యలు ఏ పాటివి అని ముందు నరకం నుండి నా ఆత్మను రక్షించడానికి నేను ఫాలో అయ్యే వాళ్ళు ఏం చేశారు, యేసు ప్రభు ఏం చేశాడు అనే ఒక లాజికల్ క్వశ్చన్ నా హృదయంలో మెదిలింది. దానికి సమాధానమే ఈ పుస్తకం. దానికి సమాధానమే ఈ పుస్తకం. నాకు దేవుడు ఏ సమాధానం చూపించాడో అది ఇందులో రాయటం జరిగింది, ఇందులో రాయటం జరిగింది. అంటే యేసు ప్రభు దగ్గరికి వచ్చినప్పుడు సమస్యలతో వచ్చినా వాటికి సమాధానం ఆయనే. దాంతోపాటు మన ఆత్మ ఎదుర్కోబోతున్న నరకం అనే పెద్ద సమస్యకు పరిష్కారం కూడా యేసే. రెండింటికి చాలిన దేవుడు ఆయన. ఏ విధంగా మనల్ని పాపం నుంచి విమోచించి నరకం నుంచి తప్పిస్తాడో, దానికోసం ఆయన ఏం చేశాడో అనేది క్లియర్గా నాస్తికులకి, ఆస్తికుల్లో ఇతర మతాలకు చెందిన వాళ్ళకి అందరికీ కూడా ప్రశ్నలు వేసుకుంటూ సమాధానం చూపిస్తూ ఈ బుక్ను రెడీ చేయటం జరిగింది. ప్రతి ఆదివారం ఆరాధనలో తప్పనిసరిగా నూతనంగా వచ్చిన వాళ్ళకి ఈ పుస్తకం అందజేయటం జరుగుతుంది. ఎందుకంటే వేరే కారణాలను బట్టి ఒకవేళ యేసుప్రభు దగ్గరకు వస్తే ఇది చదివితే కరెక్ట్ పునాది పడుతుందన్న ఆశతో అందరికీ ఈ పుస్తకాన్ని అందించడానికి ఆశపడ్డాను. మీరు కూడా అనేక మంది నడుం కట్టి సత్యదర్శనం పుస్తకాలని మీలో కొంతమంది ఓన్గా ప్రింట్ చేయించి పంచిన వాళ్ళు ఉన్నారు, కొంతమంది ఇక్కడే పడ్డ రేటు కొనుక్కొని వెళ్ళి పంచిన వాళ్ళు ఉన్నారు. ఇంకా సంతోషకరమైన విషయం ఏంటంటే ఇవి చదివి కూడా దేవుని తట్టు తిప్పబడిన వారు కూడా అనేక మంది మీలో కూడా ఉన్నారు. ఈ స్తుతి, మహిమ, ఘనత, ప్రభావం అంతా నా యేసుకే చెందునుగాక. ఆమేన్. మరి ఇది తెలుగేనా? ఇది పర్లేదు, ఇది రావు. మరొకసారి రీఓపెనింగ్ చేద్దామా సత్యదర్శనం బుక్? రైట్, ప్రార్థన చేద్దాం. ఏం చెబుతున్నావు?
నేను చదివితే బాగుండలేదా? ప్రార్థన చేద్దాం. ప్రార్థన చేసి మరొకసారి దేవుని కొరకు ఈ పుస్తకం ప్రజల రక్షణ కొరకు, దేవుని మహిమ కొరకు ఇంకా అనేక మందిని రీచ్ అయ్యేటట్లు మరొక్కసారి ప్రార్థన చేద్దాం. మరొకసారి మళ్ళా దీన్ని మళ్ళీ పునః ప్రారంభిద్దాం. పరిశుద్ధుడైన మా తండ్రి, ప్రేమ స్వరూపిక దేవా, నీకు స్తోత్రం నాయన. నీ దయాపూర్వక సంకల్పాన్ని బట్టి ఈ పరిచర్యలో మాకు అనుగ్రహించినటువంటి మహద్భాగ్యం satyadarshanam పుస్తకం నాయన. దాదాపు 10 సంవత్సరాలుగా నా ప్రభువా నిర్విరామంగా అనేక మంది ప్రజల చేతుల్లోనికి వెళ్ళేటట్లు చేశావు. దాదాపు చాలామంది ఇది చదివిన వారందరూ కూడా సత్యాన్ని కనీసం ఒక్కసారైనా తెలుసుకునే ఛాన్స్ వాళ్ళకి ఇచ్చినందుకు నీకు స్తోత్ర. ఆశీర్వదించి ఎన్నో ఆత్మల్ని రక్షించావు, ఎంతోమందిని ఆలోచింపజేసి ఒక వాక్య బీజం అనేది వాళ్ళ హృదయాల్లో పడితే అది ఏనాటికైనా మొలకెత్తుతుంది, ఎదుగుతుంది, ఫలిస్తుందన్న ఆశతో చేసిన ఈ ప్రయత్నాన్ని మీరు ఆశీర్వదించి సహాయం చేసినందుకు నీకు వందనాలు. ఈ పుస్తక రచనలో నా ప్రభువా మరి నాకు తోడ్పాటు అందించి నా సహకారులుగా ఉండి హెల్ప్ చేసినటువంటి తమ్ముడు రత్నకుమార్ అనేటువంటి నీ దాసుని బట్టి నీకు వందనాలు చెల్లిస్తున్నాను. అలాగే దీన్ని మొదటిసారి టైప్ చేసినటువంటి మరి సహోదరుడు శామ్యూల్ మాస్టర్ అనేటువంటి బిడ్డను బట్టి కూడా నీకు స్తోత్రాలు చెల్లిస్తా ఉన్నాను నా ప్రభా. ఇంకా ఇందులో మరి పరీక్ష కోసం ప్రయత్నించినటువంటి అజయ్ని బట్టి కూడా నీకు స్తోత్రాలు చెల్లిస్తా ఉన్నాను నా ప్రభా. దీవించి ఈ పరిచర్యలో నా ప్రభా దీని రచనలు ఇంకా ఎవరెవరు ఏ విధంగా నాకు తోడ్పాటు అందించారో, ఇన్నాళ్ళు దీన్ని తరచుగా ప్రింట్ వేయిస్తూ అనేక మంది చేతులకు అందుబాటులో తీసుకొచ్చిన బైబిల్ బుక్ స్టాల్ పరిచారకులందరినీ బట్టి నీకు స్తోత్రాలు చెల్లిస్తా ఉన్నాను. ఇది ఆరంభం ప్రభువా. ఇంకా అనేక పుస్తకాలు నా ప్రభువా మరి అన్యుల మధ్యలోకి, క్రైస్తవ సమాజంలోనికి మరి రప్పించగలరు మీరు. ప్రణాళికలు ఉన్నాయి, వాటిని కూడా నెరవేర్చి ఈ కార్యాన్ని ఘనంగా జరిగించమని ఈ పుస్తక పరిచర్య కొరకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఇందులో వాడబడిన ప్రతి బిడ్డను, ఇంకా ఎంతమంది బిడ్డలు వారి కష్టార్జితం దీని కొరకు వెచ్చించారు, వారందరూ కూడా ఆశీర్వదించబడాలి. దీని వలన వచ్చు ఫలమంతా కూడా యేసు నామములో వారు పొందుదురుగాక. వారు, వారికి పుట్టిన పిల్లలు, వారి ఇంటి వారందరూ కూడా దీవించబడుదురుగాక. అంతేకాదు, ఇవి తీసుకెళ్లి ఎంతమంది పంచారో, పంచుతున్నారో, పంచబోతున్నారో వారందరూ కూడా ఆశీర్వదించబడాలి, సమృద్ధిగా దీవించబడాలి, సత్యమందు స్థిరపరచబడాలి.
రేపు నీ ఎదుట బహుమానం పొందినంత ఘనులై ధన్యులై దీవించబడాలి. కృప చూపమని నీ దయతో లక్షలాది ప్రింట్లు చేయించావు. దయుంచి, ఎందుకంటే కోట్లాది మంది ఆత్మలు, దాదాపు 140 కోట్ల భారతదేశం మాది నాయన. కనుక అందరికీ కూడా నా ప్రభా సత్యం అందాలి. ఇది మా బాధ్యత. నేను చేసే ఈ ప్రయత్నాన్ని ఆశీర్వదించి లక్షలుగా ఇది కోట్లలోకి నువ్వు తీసుకెళ్ళమని స్తుతి మహిమ ఘనత మీకే చెల్లిస్తూ యేసునామములో ప్రార్థించి మరొక్కసారి పునః ప్రారంభిస్తున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్.
satyadarshanam.
Praise the Lord. Hallelujah. తెలియని వాళ్ళకి క్రీస్తును పరిచయం చేయాలి, అది కూడా సరిగ్గా సరైన పునాది వేయాలన్న ఆశతో చేసిన ప్రయత్నం నా తండ్రి ఆశీర్వదించాడు. మీరు కూడా ప్రార్థించారు అండ్ మీరు కూడా దీని పంపిణీలో మీరు కూడా ప్రయాసపడ్డారు. అది ఆగకూడదు, ఇంకా చేయాలా, ఇంకా చేయాలి. దేవుడు మీకు సమృద్ధినిస్తే అందులోంచి కొంత దీని కొరకు వెచ్చించి మరికొంతమందికి ఇది అందుబాటులోకి వెళ్ళేటట్టు మీ ప్రయత్నం మీరు చేయండి. ఇందులో ప్రశ్నలు ఉన్నాయి, జవాబులు ఉన్నాయి, వాటితో పాటు దైవ వాక్యం కూడా ఉంది. తప్పకుండా కార్యం జరిగింది. యెహోవా వాక్కు బయలు వెళ్ళి కార్యం చేయకుండా తిరిగి వచ్చిందా? అసంభవం. ఖచ్చితంగా కార్యం జరిగిద్ది. ఆమేన్. కాబట్టి తప్పకుండా మళ్ళా ఈ పరిచర్య జరిగించండి. ఆమేన్.